Hello my lovely family, ఎలా ఉన్నారు? నేను ఫస్ట్ రెండు వీడియోలు పెట్టాను కదా, బక్రా స్టిచ్చింగ్ ఎలా చేయాలి క్రాస్ ముక్కలతో ఒక వీడియో చేసి పెట్టాను. అలాగే ఇంకో వీడియోలో కూడా వెనక ఉక్సులు కటింగ్ ఎలా చేయాలనేది నేను పెట్టాను కదా. అయితే ఇప్పుడు ఈ వీడియోలో డైరెక్ట్గా మనం ఆ మెడని ఎలా అతకాలనేది, మన వెనక మెడని రెండు పాయింట్ల కింద కట్ చేసుకొని ఒక పాయింట్ ఒకదానికి ఇంకో పాయింట్ ఇంకో ఇంకో దానికి అతకాలి కదా. అయితే నేను ఇప్పుడు డైరెక్ట్గా అతుకుతున్న వెనక ఉక్సులది వెనక పాటు తయారు చేస్తున్నాను ఒకటి. మనం బక్రా మించి మనం పాదవాసంలో కుట్టేసుకుంటూ వెళ్ళిపోతే మనకి లోపలికి మడుచుకోవడానికి నీట్గా ఉంటుంది. నేను పాదవాస కుట్లు లాగుతున్నాను. మన ఉక్సులు వెనక ఉక్సులు బ్లౌజ్ మరి రెండు సగాలు చేయాలి కదా, అలాగే చేశాను రెండు పార్ట్ల కింద. అది మనం వేస్ట్ క్లాత్ని తీసేసుకుంటే మనకి ఆ బకరా అనేది లోపలికి తిరుగుతుంది నీట్గా. అయితే మనకు కొంచెం చిన్న చిన్న కటింగ్ పెట్టుకుంటే ఇంకా నీట్గా మనకైతే ఉగ్గు రాకుండా నీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు బాగా లోపలికి మనం మడిచేసుకోవాలి కదా బకరాని, దాన్ని బాగా మడిచేసుకొని నీట్గా మనం చిన్న గోటు అని చేయాలి కదా. గోరంచు కుట్టేసుకుంటే మనకైతే అలా నీట్గా మెడ అయితే నీట్గా కనిపిస్తుంది కదా, అందంగా కూడా ఉంటుంది వెనక వైపు. ఇది నేను తయారు చేసేది వెనక వైపు మెడ తయారు చేస్తున్నాను. బ్యాక్ బ్యాక్ గోరంచు వేసుకుని మనం చిన్న చిన్న కుట్టు కింద కుడితే మనకి మెడ అయితే నీట్గా కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఫస్ట్ తయారు చేస్తున్నాను. ఇది కూడా దగ్గరికి అయ్యింది కదా, ఇంకా రెండోది కూడా మనం రెడీ చేయాలి. ఇప్పుడు అది ఎలా ఉందనేది చూసుకుంటే మనకి బాగా కనిపిస్తుంది. ఇప్పుడు అది కూడా మనం నడుము డాట్స్ చేయాలి కదా, నడుము డాట్స్ లాగుతున్నాను. అంటే ఫస్ట్ తయారు చేస్తున్నాను కాబట్టి మన అంచనా ప్రకారంగా పొడవు ఎంత భుజా నుంచి నడుము వరకు చూసుకొని మన అంచనా ప్రకారంగా నడుము డాట్ చేసుకుంటే మనకి ముందుగానే నీట్గా తయారయ్యి చేసేసుకొని పక్కన పెట్టుకుంటే బాగుంటుంది కదా. అయితే నేను ఇది ఫస్ట్ తయారు చేశాను. ఒక పాయింట్లో ఒక సగం భాగం తయారు చేస్తున్నాను. ఇంక ఇది కూడా నీట్గా వచ్చింది లేదా మనం చూసుకొని రెండో రెండోది కూడా ఇంకో పాయింట్ ఉంది కదా, రెండో భాగం, ఆ రెండో భాగాన్ని కూడా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకటి అయింది. ఇప్పుడు రెండో భాగాన్ని మనం రెడీ చేసుకుంటున్నాం. అది కూడా అలానే డాట్ చేసేసుకొని రెండు డాట్ చేసుకోవాలి సమానంగా. అంటే మన అంచనా ప్రకారంగా వేసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ప్రతిదీ కొలతలతో చూసి వేయాలంటే కష్టం కదా. నేనైతే అంచనా ప్రకారంగానే డాట్ చేసేస్తున్నాను, పైనుంచి నడుము నుంచి భుజం వరకు చూసుకొని. ఇంకా రెండు పా రెండు కూడా తయారైపోయింది. బ్యాక్ సైడ్ మనకి వెనక వైపు ఉన్న మెడ నెక్ నీట్గా తయారైపోయింది. ఆ రెండు కూడా బాగా నీట్గా వచ్చినాయి లేవో మనం చూసుకుంటే మనకైతే నెక్ నీట్గా వచ్చింది లేదనేది మనకే తెలిసిపోతుందిగా. ఇప్పుడు ఉక్సులు పట్టి తయారు చేయాలి కదా.
వెనక పార్ట్ నేను ముందుగానే ఉక్సులు పట్టి కూడా రెడీ చేసేస్తున్నాను. మనం వెనక పార్ట్ తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అవ్వాలి కదా. అయితే నేను ఉక్సులు పట్టి ముందుగానే నేను కుడివైపు ఉన్నదానికి మనకి ఉక్సు పట్టి వచ్చేలా చూసుకుంటాం. నేను ఎలా వేస్తున్నాను అన్నది మీరు గమనిస్తే చాలు. ఉక్సులు పట్టి నేను లోపలికి మడుచుకుంటున్నాను. ఒక రంగులలో మడతలు లోపలికి నేను మడుచుకొని ఉక్సులు పట్టి అయితే తయారు చేశాను. ఒక భాగానికి నేను ఉక్సులు పట్టి తయారు చేశాను. అది ఎలా ఉందన్నది మనం చూసుకుంటే చాలు. అయితే బాగానే నీట్గా వచ్చింది కదా చూడండి. అది ఉక్సులు పట్టి బాగా వచ్చింది కదా. కుడివైపు ఎప్పుడు కూడా ఉక్సులు పట్టి రావాలి. ఇప్పుడు ఎడమ వైపు మన తాళ్ళు పట్టి వేయాలి. మనం ఎడమవైపు ఉన్న క్లాత్ని తీసుకొని అది లైనింగ్ వేసి మన లైనింగ్ పైకి ఉండేలా మన తాళ్ళు పట్టి తయారు చేసుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు తాళ్ళు పట్టి కూడా తయారు చేస్తున్నాం కదా, దీన్ని కూడా మన పై పైకి మడుచుకుంటే మనకి తాళ్ళు పట్టి అవుతుంది. మీకు తెలుసు కదా తాళ్ళు పట్టి ఎలా వేయాలన్నది. మనం ఈజీగా మనం వెనక పార్ట్ తయారు చేసుకుంటున్నాం కదా, తాళ్ళు పట్టి కూడా మనం తయారు చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఉక్సులు పట్టి తయారు చేశాను, తర్వాత తాళ్ళు పట్టి తయారు చేస్తున్నాను కదా, దాన్ని కూడా మనం నేను పాదవాషంలోనే వేసేస్తున్నాను. స్టిచ్చింగ్ అయితే నీట్గా చేసుకుంటే మనకి వెనక వైపు నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ కదా, ఓపెన్ ప్లేస్ ఓపెన్గా రావాలి కదా, వెనక వైపు ఓపెన్ ఉంటుంది కాబట్టి మనకి ఉక్సులు అది నీట్గా కనిపించాలంటే మన స్టిచ్చింగ్ నీట్గా చేస్తే మనకి వెనక వైపు బాగా నీట్గా కనిపిస్తుంది. ఇంక ఇది కూడా రెడీ అయిపోయింది కదా, రెండు రెడీ అయిపోయినాయి. ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి, పైన ఉన్నది ఉక్సులు పట్టి, కింద ఉన్నది తాళ్ళు పట్టి. ఇంకా వెనక వైపు మెడ రెడీ అయిపోయింది. ఇంకా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఫ్రంట్ తయారు చేసుకుంటున్నాను. ఫ్రంట్కి ఎక్సరీ క్లాత్ నేను ముందు వీడియోలో చేసి పెట్టి చూపించాను కదా. అయితే మనం ఆ ఫ్రంట్లు ఓపెన్ లేకుండానే మనం ఫ్రంట్ మెడ కూడా నెక్ ఎలా వేయాలనేది నేను స్టిచ్చింగ్ ద్వారా నేను బకరాతో ముందు వీడియోలో చేసి పెట్టాను. అలా ఈ వీడియోలో ఇప్పుడు నేను లైనింగ్కి జాకెట్ ముక్కకి నేను రెండు అతికేసుకున్నాను. ఇప్పుడు మన బకరాన్ని తీసుకొచ్చి మనం డైరెక్ట్గా దాని మీద వేసేసుకుంటే మనకైతే మెడ అన్నది నీట్గా కనిపిస్తుంది, నెక్ చాలా బాగుంటుంది, అందం వస్తుంది కూడా. చూసి లేడీస్కి చాలా బాగుంటుంది. ఫ్రంట్ ఫ్రంట్ ఉక్సులు అసలు లేవు కదా దీనికి, వెనక ఉక్సులు బ్లౌజ్ కాబట్టి మన ఫ్రంట్కి మెడ డైరెక్ట్గా అతికలు లేకుండా వేయాలి. అలా ఫ్రంట్ క్రాస్ ముక్కలు కూడా మనం అతికలు లేకుండానే మన షేప్ బాగా నీట్గా రావాలంటే మనం డైరెక్ట్గా అంబ్రెల్లా మోడల్లో వేసుకొని కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది బాగా వస్తుంది. ఫ్రంట్ మెడ కూడా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. మనం ప్రతిదీ కూడా మెడ ఆగుతూ స్లోగా కుడితేనే మనకైతే మెడ నిలబడుతుంది నీట్గా, స్పీడ్గా కుట్టకూడదు.
పాదాన్ని ఆపుతూ పాదాన్ని దించుతూ మనం కుడితే మెడ అన్నది షేప్ మనకు కనిపిస్తుంది. ఈ మెడ అతికేసాను కదా, బకరా మెడని నేను అతికేసాను బ్లౌజ్ మీద వేసేసి, లైనింగ్ బ్లౌజ్ మూడు కూడా. ఇప్పుడు మనం కరెక్ట్గా మెడ షేప్ ఎలా ఉన్నది అన్నది ఆ సమానంగా మనం కట్ చేసుకుంటే మెడ నీట్గా కనిపిస్తుంది. నేనైతే చుట్టూరు కూడా మెడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకుంటున్నాను. చక్కగా మనకైతే మెడ బాగా నీట్గా కనిపిస్తుంది, బాగుంటుంది. ఫ్రంట్ మెడ కదా, కొంచెం స్లోగా అయితే నేను చిన్న చిన్న కటింగ్ కూడా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నేను షేప్లో కట్ చేసాను కాబట్టి ఆ రౌండ్ షేప్ తిరగాలి కదా, అందు కాబట్టి నేను చిన్న చిన్న డాట్స్ కటింగ్ డాట్స్ పెట్టాను. ఇంకా మన బకరాని లోనికి మడిచేసుకుంటే మెడ నెక్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. అది ఫ్రంట్ రెడీ అయింది కదా, దాన్ని మనం గోట్ అది లాగితే గోరంచి కుట్టుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఫినిషింగ్ అది నీట్గా కనిపిస్తుంది. టిచ్చింగ్ అది మనం చిన్న పాదవాసంలో చిన్న టిచ్చింగ్ చేసుకుంటే గోరంచి కింద కుట్టుకుంటే మెడ ఇంకా నీట్గా అందంగా కనిపిస్తుంది మనకి. బ్లౌజ్కి గోరంచి అందం. లోనికి మనం తర్వాత బ్లౌజ్ అంతా అయ్యాక చేతి పని చేసుకుంటాం కదా. ఇప్పుడు నేను గోటు చిన్న గోరంచి కింద కుడుతున్నాను. మనం కుట్టు కుట్టుకి మనం పాదం పైకి లేపితే మనకైతే షేప్ అన్నది తిరుగుతుంది. మెడ ఏ మనం మెడ ఎలా అయితే కట్ చేసామో అలా షేప్ మనకి మెడ నీట్గా కనిపించేలా మనకైతే పాదం ఎత్తుతూ మనం కుడుతూ ఉంటే మెడ నీట్గా కనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది కూడా. నేనైతే ఫ్రంట్ మెడ ఎలా చేయాలనేది మీకు ఈ వీడియోలో చేసి చూపించి ఉన్నాను కదా. ఫస్ట్ రెండు వీడియోల్లో కూడా నేను కటింగ్ అయితే పెట్టాను. ఈ వీడియోలో అయితే నేను కుట్టి చూపిస్తున్నాను. ఇంక ఇది కూడా గోరంచి అయిపోయింది కదా, మనకి ఫ్రంట్ రెడీ అయింది కదా, బాగుంది కదా. షేప్ ఎలా ఉందనేది మన మెడ అది నీట్గా ఉందనేది చూసుకుంటే సరిపోతుంది. చేతి పని చేసుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది మనకి. ఇంకా మనం ఇది ఫ్రంట్ రెడీ అయింది కదా, ఇప్పుడు మనం షేప్కి రావాలి కదా. షేప్ బెల్ట్ నేను ఎక్స్ఆర్లోనే తీసేసుకున్నాను కదా, షేప్ బెల్ట్ కూడా మనం రెడీ చేసేసుకుంటే మనకైతే నీట్గా ఉంటుంది. ఇప్పుడు మన షేప్ బెల్ట్ నేను వీడియోలో చేసి చూపించి పెట్టాను కదా ఎలా కట్ చేయాలో ఎక్సరీ అతుకులు లేకుండా. ఇప్పుడు షేప్ బెల్ట్ నేను తయారు చేస్తున్నాను కదా, అయితే నేను మూడు తీసుకున్నాను కదా, మూడు ముక్కలు తీసుకున్నాను కదా. లోపల ప్యాంటు ముక్క పెట్టాను షేప్కి, పైన జాకెట్ ముక్క పెట్టాను, లో కిందకు వచ్చేలాగా లైనింగ్ పెట్టాను. అయితే నేను ఈ మూడు కూడా అతికేసాను. మనకి ఎప్పుడు కూడా ప్యాంటు బిట్టు మనకి సపోర్ట్గా ఉండాలి కాబట్టి మనం అది మధ్యలోకి వెళ్ళేలా చూసుకోవాలి షేప్ తయారు చేసేటప్పుడు. మనమైతే షేప్ బెల్ట్ తయారు చేసేటప్పుడు అది నేను లైనింగు జాకెట్ క్లాత్ బయటకు వచ్చేలా నేను లోపలికి ప్యాంట్ బిట్ అయితే వెళ్ళిపోయేలా నేను కుట్టాను. ఇంకా అవి రెండు చూసారా, ప్యాంటు బిట్ లోపల ఉంది కదా. ఇంకా మనం గోటు కింద చిన్న గోరంచు లాగేసుకుంటే మనకి స్టిక్ నిలబడుతుంది, నీట్గా ఉంటుంది కూడా. చక్కగా ఫినిషింగ్గా మనకి నీట్గా కుట్టు కూడా నీట్గా ఉంటుంది కదా, ఉగ్గులు రాకుండా మనకైతే సమానంగా ఉంటుంది. అయితే నేను ప కింద నేను లోపలికి మడిచేసుకొని కింద గోరంచు కుట్లు లాగేసా. ఇంకా పైన మనం చూసుకొని సమానంగా మనకైతే ఆ షేప్ ఎలా ఉంది లైనింగ్ షేప్ ప్రకారం కట్ చేసుకుంటే మనకైతే నీట్గా మనకి షేప్ అతకటానికి నీట్గా వస్తుంది కదా, బాగుంటుంది కదా. ఇప్పుడు మన షేప్ బట్టి చూసుకోవాలి అవి కరెక్ట్గా ఉందా లేదా కోణాలు. అవి కోణం కరెక్ట్గా వచ్చింది కదా. ఇంకా మనం షేప్కి మనం డాట్స్ వేసుకోవాలి కదా. షేప్ డాట్స్ అనేది ఎన్ని అంగుళాలు వేసి ఒక అంగుళంలో మనం పొడవు అంగుళం ఒక రెండు రెండున్నర అంగుళాలు చూసుకుంటూ షేప్ని మనం కొలుసుకుంటే షేప్ జాకెట్ పెట్టి కొలత పెట్టి వేయచ్చు. నేను అంచనా ప్రకారంగా వేసేస్తున్నాను, నాకు తెలుసు దానికి వజ్జాంపు ఎంత వేయాలి, షేప్కి లోపలికి ఎంత వేయాలి అనేది నాకు తెలుసు కాబట్టి నేను కొలత లేకుండా వేస్తున్నాను. మీరు కూడా మీరు అంచనా బ్లౌజ్ ప్రకారం చూసుకొని దాన్ని బట్టి మీరు షేప్ కొలత అనేది వేసేసుకుంటే షేప్ అయితే రౌండ్గా వస్తుంది, బాగుంటుంది కూడా. మనకి షేప్ కూడా నిలబడుతుంది, రౌండ్ ఆకారంలో వస్తుంది అది. అయితే నేను వేసాను కదా షేప్ ఫస్ట్ కింద రెండు డాట్స్ వేసాను కదా షేప్కి, అవి షేప్ నిలబడటానికి నీట్గా ఉంటుంది కాబట్టి వేసాను. తర్వాత వచ్చి మనకి ఫ్రంట్ కూడా మనం మధ్య మధ్య డాట్స్ కూడా వేయాలి కదా. మధ్య డాట్స్ అయితే మన నేను దాన్ని కూడా నేను అంచనా ప్రకారంలో మధ్యలో చిన్న డా ఓ డ్రాయింగ్ వేసుకొని గీతలాగా గీతలాగా దాన్ని కూడా మనం మధ్యలో కూడా డాట్స్ వేసేసుకుంటాం. మనం మామూలు కటింగ్ బ్లౌజ్కి ఎలా అయితే మనం డాట్స్ లాగుతామో అలానే దీనికి కూడా అంబ్రెల్లా కటింగ్లో కూడా మనం డాట్స్ అలాగే లాక్కుంటే మనకి నీట్గా కనిపిస్తుంది. ఎందుకంటే షేప్కి పట్టుకోవాలి కదా క్లాత్ అన్నది, మనకి ఎక్కడెక్కడ నీట్గా లాగాలన్నది మీకే తెలిసిపోతుంది. నేనైతే రౌండ్ ప్ర రౌండ్గా లాగాను చూడండి, డ్రాయింగ్ ప్రకారంగా చూపిస్తున్నాను మీకు. రౌండ్గా లాగితే మనకైతే వే మన గుండెలకు అతుక్కొని ఉంటుంది అది. షేప్కి అయితే రౌండ్గా వచ్చే అవకాశం బాగుంటుంది, రౌండ్గా ఉంటుంది అది. మన షేప్ రౌండ్గా రావాలి కదా, అందుకే మన నేనైతే మధ్య డాట్స్ లాగాను. తర్వాత సంకల్లోంచి మనం షేప్ దగ్గరికి డాట్స్ కూడా లాగాలి కదా, అవి కూడా చిన్న డాట్స్ కింద లాగాను ఒక రెండున్నర పొడవలోని. ఇంక మన అంచనా ప్రకారం మీకు తెలుసు కదా, షేప్కి మూడు డాట్స్లు ఉంటాయి కదా, ఒకవైపు మూడు ఒకవైపు మూడు డాట్స్లు ఉంటాయి కదా. అవి మన షేప్ని పట్టుకొని ఉండటానికి ఆ డాట్స్ వేస్తే మనకి షేప్ అన్నది నీట్గా ఉంటుంది. ఇక వేసేస్తాం కదా, అయిపోయినాయి డాట్స్. నేను దీన్ని పూర్తి చేస్తాను. ఇక్కడ మనం షేప్ బెల్ట్కి మనం అతకాలి కదా, అయితే లైనింగ్ నేను గోటు వేస్తున్నాను, ఎందుకంటే లోపలికి మడుచుకునిగా ఉంటుంది, అది లేస్ కింద ఆనకుండా మనకి డైరెక్ట్గా కుట్లోకి వెళ్ళిపోవాలి కాబట్టి మనం గోటు కింద దాన్ని కూడా గోరంచు కింద వేసేసుకుంటున్నాను. ఓన్లీ లైనింగ్కే వేస్తున్నాను.
లైనింగ్ మరి లోపల మడత పెట్టే అవకాశం లేకుండా మనం పైనుంచి వేసేస్తాం కాబట్టి లోపల కుట్టేసి ఆల్రెడీ ఉంటుంది కాబట్టి గోటు వేసేసుకుంటే మనకి పని ఈజీగా జరుగుతుంది కదా. నేనైతే ఆ షేప్ బెల్ట్కి నేను ఫస్ట్లో దాన్ని గోటు కింద లాగేస్తున్నాను. మీకు చూస్తేనే తెలుస్తుంది అది షేప్ బెల్ట్ అని. షేప్ బెల్ట్కి మనం ఎలా లాగాలనేది మీకు ఈజీగా తెలుస్తుంది. వెనక ఉక్స్లో బ్లౌజ్కి ఎప్పుడు కూడా మనం ఇలా కుట్టుకుంటేనే మనకి నీట్గా ఉంటుంది, వర్క్ కూడా బాగుంటుంది. ఇంకా షేప్ బెల్ట్ నేను గోటు లాగేసాను కదా, ఇంకా పైనుంచి మనం దాన్ని మడుచుకొని జాకెట్ క్లాత్ క్లాత్ వైపు ఉన్న క్లాత్ని తీసుకొని మనమైతే షేప్ని తీసుకొచ్చి అతుక్కోవాలి కదా. దాన్ని మనం కరెక్ట్గా షేప్ కోణం ఎక్కడికి వస్తుందో చూసుకుంటే ఆ కోణం బట్టి మనం డైరెక్ట్గా వేసి కుట్టుకోవచ్చు. నేను షేప్ రెడీ చేశాను కదా, ఆ షేప్ని తీసుకొచ్చి ఇప్పుడు నేను అతుకుతున్నాను. బ్లౌజు ఉన్న క్లాత్కేసి నేను అతుకుతున్నాను. ఇంకా షేప్ బెల్ట్ కూడా మనం కోణం ప్రకారంగా మనం తీసుకొచ్చి ఆ షేప్ మన షేప్ ఉన్న కాడ కొంచెం రౌండ్ చేసుకుంటే అది మనకి షేప్ బిగపెట్టకుండా లాక్కుండా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది షేపు. మన బ్లౌజు ధరించేటప్పుడు నీట్గా చక్కగా అందంగా కనిపించాలి కాబట్టి మనం షేపుల దగ్గర కొంచెం పట్టుకుంటూ కుట్టుకుంటే చాలా బాగా నీట్గా వస్తుంది బ్లౌజ్ మనకి. అది ఒక ఫ్రంట్ ఒకవైపు పూర్తయింది కదా, ఇంకో వైపు కూడా మనం షేప్కి రెడీ చేసుకుంటున్నాం. అది మధ్య మధ్య పాయింట్లోకి వచ్చాను కరెక్ట్గా నేను కోణం దగ్గరికి ఒక సూదిని పెట్టి మనం మళ్ళీ క్లాత్ని తిప్పితే మనకి షేప్ మళ్ళీ రౌండ్ తిరుగుతుంది. అప్పుడు మనకి షేప్ అన్నది ఉగ్గు అన్నది రాదు, చుంచుల కింద కూడా రాకుండా మన నీట్గా ఉంటుంది. ప్రతిదీ కూడా మనం స్లోగా చేస్తే పని వర్క్ బాగుంటుంది. నేర్చుకుంటే తర్వాత మనకే స్పీడ్గా చేయాలనిపిస్తుంది. ఫస్ట్ మనం కుట్టే వాళ్ళకి ఎవరికైనా స్లోలో స్లోగానే ట్రై చేయాలి, స్పీడ్గా అసలు చేయకూడదు. ఇంక నేను మొత్తం ఫ్రంట్ షేప్ బెల్ట్కి ఫ్రంట్ మొత్తం అతికేసాను, పూర్తిగా రెండు కూడా అతికేసాను. ఇంకా కింద వైపు లైనింగ్ నేను పైకి లాగాలి కదా, దాన్ని నేను చూశాను కరెక్ట్గా ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి. చూసి చిన్న మధ్యలో డాట్స్ పెట్టాలి. షేప్ మధ్యలో మనకి షేప్కి కోణం ఉంది కదా, కోణానికి కొంచెం డాట్స్ కటింగ్ పెడితే షేప్ అనేది తిరుగుతుంది. అది మధ్య పాయింట్ మన గుండెలకి మధ్యలో ఉంటుంది కదా పాయింట్, ఉక్సులు పెట్టే ప్లేస్ కదా అది. నేను వెనక బ్లౌజ్ ఉక్సులు కాబట్టి ఇది ఫ్రంట్ కాబట్టి మనకు ఉక్సులు రావు కాబట్టి దీన్ని మనం కటింగ్ కింద పెట్టుకుంటే మనకి షేప్ అన్నది నీట్గా తిరిగి ఉంటుంది, బాగుంటుంది. షేప్ కూడా బాగుంటుంది, బాగా నీట్గా కనిపిస్తుంది. ఇంక నేను బ్లౌజ్కి షేప్ అతికేసాను కదా, ఇప్పుడు నేను లోపల మడుచుకుంటున్నాను. అదిగో చూడ చూసారు కదా, నీట్గా ఉంది కదా మన షేప్ అయితే.
చక్కగా ఎక్కడ పీస్ లేకుండా మనకు కనిపించకుండా నీట్గా మనకు ముందుగానే వేసాం కదా గోటు, ఆ లైనింగ్ గోటు వేసింది లోపల మడిసి మడిసిన వల్ల మనం పై కుట్టి ఈజీగా లాక్కోవచ్చు. నేను పాదవాసంలోనే ఇది కూడా సేమ్ ఇంకా గోటు గోరంచులాగే మనం చిన్న కుట్టు కింద వేసుకుంటే షేప్ అన్నది నిలబడుతుంది, షేప్ బెల్ట్ కూడా అందంగా కనిపిస్తుంది, బాగుంటుంది కూడా. బ్లౌజ్ కూడా మనకి నీట్గా కనిపిస్తుంది, వర్క్ చేసేది కూడా నీట్గా ఉంటుంది మనకి. ఇంకా షేప్ బెల్ట్ అతికేసాను కదా నేను, షేప్ బెల్ట్ నీట్గా ఉందిగా మనకి అలా కనిపిస్తుంది. షేపు జాకెట్ ధరించినప్పుడు తెలుస్తుంది అది ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నది బ్లౌజు. అయితే నేను షేప్ అది బాగానే వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే నాలానే కుట్టండి, నీట్గా ఉంటుంది. షేప్ కూడా బాగా వచ్చింది, రౌండ్గా కూడా వచ్చింది. కప్స్ కూడా చాలా బాగుంటాయి, నీట్గా ఉంటుంది, కఫ్ కూడా నిలబడుతుంది. ఇక ఫ్రంట్ రెడీ అయిపోయింది కదా, మన ఫ్రంట్ మెడ ఎలా ఉన్నదని మీరే చూసి చూడండి. చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది. షేప్ బెల్ట్ కూడా ఎక్కడ కూడా ఉగ్గు రాలేదు, నీట్గా చక్కగా వచ్చింది. వెనక పార్టు ముందు పార్టు రెండు రెడీ అయినాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ నేను రెడీ చేస్తున్నాను. దీనికైతే క్రాస్ ముక్కలు అతకలేదు, డైరెక్ట్ లైనింగ్ మీదే బక్రాని వేసేసాను. బక్రాని టిచింగ్ చేసాను లైనింగ్కి. తర్వాత లైనింగ్ బక్రా రెండు తీసుకొచ్చి జాకెట్ క్లాత్కి అతుకుతున్నాను. ఎందుకంటే మనం మధ్యలోకి బక్రా వెళ్ళిపోయేలా నేనైతే అలా అతుకుతున్నాను. రెండు కూడా అతికేసాను కదా, పాదవాసంలోనే కుట్టేసుకుంటూ వచ్చేసి దాన్ని నేను రౌండ్ నా డ్రాయింగ్ ప్రకారంగా రౌండ్గా బకరాని ఎలా ఉందో అలా నేను కట్ చేసుకొని చిన్న కటింగ్ అయితే పెట్టాను. ఎందుకంటే అది కూడా తిరగాలి కదా రౌండ్గా, చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే మనకి లోపలికి నీట్గా తిరుగుతుంది, హ్యాండ్స్ కూడా బాగుంటుంది కదా. నేనైతే ఒక ఒక లైనింగ్ జాకెట్నే మూడు వీడియోల కింద చేశాను, ఎందుకంటే చాలా లాంగ్ అవుతుంది వీడియో, అందుకే నేను తక్కువ తక్కువ అయితే చేసి పెట్టాను. మీరు నా వీడియో చూస్తారని చాలా ఆశపడుతున్నాను. నా ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా రెడీ అయింది కదా. నా వీడియో అందరు చూస్తున్నారు, చాలా సంతోషం పడుతున్నాను. నాకైతే ఇంట్రెస్ట్ ఇంకా వస్తుంది చేయాలి చేయాలని. అలా నా వీడియోని కూడా మీరు అందరూ లైక్ చేస్తారని, ఇష్టపడాలి మరి ఇష్టపడతారని నేనైతే ఇంకా చాలా వీడియోలతో ముందుకు రావాలని అనుకుంటున్నాను. చాలా వీడియోలు నేను చేసి పెట్టాను, నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది. హ్యాండ్స్ రెడీ అయింది కదా, నేనైతే డైరెక్ట్గానే లైనింగ్ అతికేసా.